విహారీ హల్దీ ఫంక్షన్కి రెడీ అవుతాడు. అప్పుడు పద్మాక్షి వచ్చి విహారీ హల్దీ ఫంక్షన్కి రెడీ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రెడీ అయ్యానత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు యమున విహారీ దగ్గరకు వచ్చి, నాన్న విహారీ, నీ వల్ల ఈ రెండు కుటుంబాలు కలవబోతున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న అడ్డుగీత చెరిగిపోబోతుంది. ఈ పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా జరిగిపోవాలి నానా అని యమున విహారికి చెప్తూ ఉంటే విహారీ యమున కాళ్లపై పడి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు కనక మహాలక్ష్మి అందరి ముందు విహారీ బాబుగారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటే విహారీ చెయ్యి పట్టుకొని కనక మహాలక్ష్మి విహారీని తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడుతుంది. పద్మాక్షి అదంతా చూసి ఏయ్ ఏం చేస్తున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అమ్మగారు అని కనక మహాలక్ష్మి తన కళ్లకు ఉన్న కాటుక తీసి విహారీ అరికాల్లో దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.